భోజనానికి టైం అయితే మన నాయకులు కొన్ని సూచనలు చేస్తారు ఈరోజు మున్సిపల్ కార్మికుల యూనియన్ ద్వారా సురేష్ గారు సిపిఐ మురళీ గారు ఇంకా కొంతమంది కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మదనపల్లికి వచ్చి అన్నా మీరు కావాలా మా కార్మికులకు జరుగుతున్న న్యాయన్యాయాల గురించి మీ ఆలోచనలు మీ పార్టీ విధానాలు కూడా మాత్రం పంచుకుంటే బాగుంటుందని చెప్పి ప్రహ్వానించడం జరిగింది వారికి ఇక్కడికి వచ్చేసిన కార్మికులందరికీ ఈరోజు శుభాభినందనలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఇంతవరకు మన తులసేంద్ర ప్రసాద్ సార్ గారు చెప్పినటువంటి చరిత్ర తీసుకుంటే దాదాపు వంద సంవత్సరాల నుంచి దళితులే ఈ చివరి కార్మిక వృద్ధిని తీసుకుని తరతరాల నుంచి సమాజాన్ని శుభ్రపరిచే కార్యక్రమం చేస్తా వస్తా ఉంది అలాంటి కార్మికులను నేటి రాజకీయ నాయకులు కావచ్చు నేటి ఎదిగిన కులాలు కావచ్చు ఎంతసేపు వారి ద్వారా పని చేయించుకొని ఎంతో మంది వాళ్ళకు ముట్ట చెప్పి సేవ చేసుకునే కార్యక్రమమే చేస్తున్నారు కానీ వారి జీవితాల్లో అందరికీ సమానంగా అభివృద్ధి చెందడానికి సహకరిద్దమనే ఆలోచన ఏమైనా మార్గం లేదు మునప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కార్మికుల కోసం కార్మికుల కోసం కార్మికుల జీవితాలు బాగుండాలనే ఉద్దేశంతో ఉద్యోగులకు భద్రత కల్పిస్తూ ఉద్యోగ పెన్షన్ విధానాన్ని అందరి ఉద్యోగాలాగానే పర్మనెంట్ చేస్తూ కార్మికులకు జీవితాలు ఇచ్చి జీవితాలు బాగు చేసే కార్యక్రమం జరుగుతూ వస్తూ ఉంది దాన్ని ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఈ పర్మనెంట్ వచ్చు పెన్షన్లతో మొదలుపెట్టి బాగుంది కొద్దిగా జీతం పెంచినంత మాత్రమే ఉద్యోగానంతర కూడా జీత పంచాల గ్యారెంటీ ఉంటేనే కార్మికుల జీవితాలకు ఉద్యోగానంతర గ్యారెంటీ ఉంటుంది లు ప్రతి ఒక్కరూ నడుంపుగించి పోరాడితే తర్వాత ఉద్యోగానంతర భృతి కానీ గ్యారెంటీ కానీ పెన్షన్ విధానాన్ని మళ్ళీ ప్రభుత్వాలు ఇవ్వడానికి వీలు అవుతుంది దానికోసం మీరు ప్రతి ఒక్కరు మీ పోరాటాలు వస్తే ఆ పోరాటంలో భాగంగా పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని మీరు మరీ పోరాటం స్టార్ట్ చేయాలన్న కోరిక గ్యారెంటీ మన కార్మికులు ఉంటుంది వయసు అయిపోగానే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళకి ఏమైనా మాత్రం పట్టించుకునే పరిస్థితులు ఈరోజు గవర్నమెంట్ ద్వారా లేవు కాబట్టి సోదరుగా ఉద్యోగం చేసిన వాళ్ళు మనం శరీరంలో బలం ఉన్న తోటలు పనిచేస్తాం జీతం తీసుకుంటాం మనం బ్రతుకుతాం ఉద్యోగ ఆనందం మనం ఏ విధంగా పెడతానే దానికి ప్రభుత్వాలు మనం దారి చూపించాలి అలాంటి దారి చూపించే వరకు ప్రతి ఒక్కరు పోరాడి దాన్ని సాధించుకునే దానికి పోరాటం మొదలు పెట్టాల్సిందిగా నేను కోరుకుంటూ ఒకవేళ ప్రాంతీయ పార్టీలపై కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మరి పాత పద్ధతిని కొనసాగించి జీతబతాలు కానీ పెన్షన్లు కానీ కానీ కొనసాగిస్తుందని మా పార్టీ విధానం మన కార్మికులకు చాలా మంచి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్మికులకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన మన కార్మి నాయకులందరికీ ధన్యవాదాలు thank you.